హలో అండి, చాలామంది ఆకుకూరలు క్లీన్ చేసేటప్పుడు చాలా పెద్ద మిస్టేక్ చేస్తుంటారండి. అదేంటంటే అండి, ఆకుకూరలని ఇలా గుండగా తరిగేసి అప్పుడు కడుగుతారనమాట. అది చాలా పెద్ద పొరపాటు అండి. ఇంకా మనం ఆకుకూర తింటే ఏంటి, తినకపోతే ఏంటండి, ఆ విటమిన్స్ అన్నీ వాటర్లోకి వెళ్ళిపోతాయి. అలా కాకుండా ఇలా ఆకుకూరలు మొక్కల్లాగా ఉండేటప్పుడే మనం ఆ వేళ్ళన్నీ కట్ చేసేయాలండి. వేళ్ళు కట్ చేసేసి ఇలాగా ఆ ఆకుకూరల్ని ఒక టబ్లో కానీ బకెట్లో కానీ నీళ్ళు పట్టుకొని అందులో ఈ మొక్కల్ని వేసేయాలి. వేళ్ళు కట్ చేసేసిన మొక్కల్ని వేసేసి కొంచెం సాల్ట్ కూడా వేయాలండి. నేను కొంచెం ఆ క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఆ వాటర్లో కొంచెం సాల్ట్ వేస్తేనండి ఏమైనా మందులు ఏమైనా ఆ మొక్కలకి కొట్టుంటే కనుక అవన్నీ కూడా పోతాయి సాల్ట్తో. చూడండి ఎంత మురికి వచ్చిందో. మీరు ఆకుకూరలు ముందుగా కట్ చేసేసి ఇలా చేస్తే కనుక అంత మురికి రాదు. ఆకుకూరల్లో ఉండే విటమిన్స్ అన్నీ కూడా ఆ నీళ్ళ ద్వారా పోతాయి అన్నమాట. ఇంకా మనము గడ్డి తిన్నట్టు ఒట్టి గడ్డి తినడమేనండి, అందులో విటమిన్స్ ఏమీ ఉండవు. ముందుగా ఒకసారి ఒక అర్ధగంట సేపు అలా నానబెట్టేసి ఆ నీటిలో శుభ్రంగా బాగా జాడించి కడిగేసి మళ్ళీ ఇంకా రెండోసారి మళ్ళీ కొంచెం నీళ్ళు పట్టుకొని మనం చక్కగా ఇలా జాడించుకుంటే చక్కగా శుభ్రపరిచి శుభ్రపడిపోతాయండి ఆకుకూరలు. మనం ఆకుకూరలు కడిగే నీళ్ళని వేస్ట్ చేయకుండా మొక్కల్లో వేసుకుంటే ఇంకా బాగా పనిచేస్తుంది అనమాట. వాటర్ వేస్ట్ అవ్వదు, మొక్కలకు కూడా చాలా మంచిది. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత అప్పుడు ఒక వేరే గిన్నెలోకి తీసుకొని చక్కగా గుండగా తరుక్కొని పప్పులో వేసుకున్న, లేదంటే కూర వండుకున్న, ఫ్రై చేసుకున్న ఎలా అయినా మనకి ఆ విటమిన్స్ ఎక్కడికి పోవండి, మన బాడీలోకే వస్తాయన్నమాట. నేను చాలామందికి చూశాను కాబట్టి నాకు ఈ వీడియో చేయాలనిపించిందండి, అందుకనే చేశాను. మీకు కనుక ఈ వీడియో ఏమైనా ఉపయోగపడింది అనుకుంటే కనుక లైక్ చేయండి, ఇంకెవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి.